మామగారు ఎన్నిసార్లు వెళ్ళి వచ్చిందంట షిరిడి? ఏమోషా మామగారు షిరిడి ఎన్నిసార్లు వెళ్ళొచ్చారు? 4 సార్లు వెళ్ళారా? ఒక్కళ్ళే వస్తున్నారా? ఒక్కళ్ళే వస్తారా? ఇప్పుడు మీరు ఒక్కళ్ళే వస్తారా?
అమ్మా, 2 సార్లు ఒకసారి ఒక్కదాన్నే
మీ అమ్మటి ఎవరు రారా?
వస్తారు. నేను చెప్పను, చెప్పకుండా వచ్చేసాను.
మీరు చెప్పరు. అదే ఎవరిని ఇబ్బంది పెట్టరు.
ఇవాళ కూడా మా వాళ్ళకి ఎవరైతే ఎప్పుడు తెలిసి రాని హైదరాబాద్ నుంచి 2 సార్లు వెళ్ళారు.
హైదరాబాద్ నుంచి 2 సార్లు వచ్చారా?
ఇది మూడోసారి.
మూడోసారి.
ఇప్పుడు మా ఊరు నుంచి వచ్చాయి. ఇవాళ
ఎక్కడ ఉండేది మీరు?
మరి పెదనందిపాడు, పెదనందిపాడు గుంటూరు దగ్గర.
పెదనందిపాడా, గుంటూరు దగ్గర. 4 సార్లు ఒక్కళ్ళే వచ్చారు షిరిడి.
ఒక్కదాన్నే వచ్చి ఇస్తే మీలాగనే తోడవుతారు నాకు.
ఏ మాలాంటి వాళ్ళు అందరు తోడైపోతారు మీకు. Very good. మాతో బాగుందా జర్నీ?
అమ్మా,
మాతో జర్నీ బాగుందా?
మాతో జర్నీ బాగుందా అంటున్నాడు.
బాగా చూసుకుంటున్నారా మా వాళ్ళు?
ఎక్కడైనా బాగానే ఉంటుంది, మీరే కాదు ఎవరు తోడైనా బాగానే ఉంటారు.
ఓకే, మా వాళ్ళు బాగా చూసుకుంటున్నారా? ఓకే. ఎంతమంది పిల్లలు మీకు?
అమ్మా,
ఎంతమంది పిల్లలు?
ముగ్గురు అబ్బాయిలు, ఒక అమ్మాయి.
3 అబ్బాయిలు ఒక అమ్మాయి.
ఒక అబ్బాయి
అయినా హ్యాపీగా మీ ఈ వయసులో కూడా చక్కగా లారీ వ్యాపారమా?
వ్యాపారం, లారీ వ్యాపారం. ఈ అబ్బాయి మళ్ళీ పంపిస్తారా?
ఈ అబ్బాయి గురించి ఈ అబ్బాయి గురించి మీ డౌట్లు ఏంటి?
కొట్టరా? టీచర్లు కొట్టరా? కొట్టరా?
కాదు, ఈ అబ్బాయి గురించి మీరు ఏమనుకుంటున్నారు?
అమ్మా,
ఏమనుకుంటున్నారు ఆయన చూసి మీరు? ఏయ్ జాగ్రత్త, ఆగు, నువ్వు ఆగు. అదిగో హరి, వీడు 5 నిమిషాలు కూడా ఖాళీ ఉన్నాడు వీడు. అదిగో అన్ని వాళ్ళ మామయ్య బుద్ధులు వచ్చినాయి. ఆ పెద్ద మామయ్య ఈ కోడలమాయ కోకమాయ అని ఈయన ఒకడే, ఇద్దరు పోలికలు ఒకడే.
పెద్ద అయితే ఉండదమ్మా ఈ చిన్నతనం. పెద్ద అయితే ఉండదు, పెద్ద అయితే ఉండదు,
6 years, 6 సంవత్సరాలు.
పెద్ద అయితే ఉండదు,
పెద్ద అయితే ఉండదా?
ఉండదు.
Okay okay.
మాకు ఒక అబ్బాయి ఉన్నాడు. మేము పెద్ద అయినా కూడా ఇట్లే ఉంటాడు కావాలనుకున్నాం. మంచి భరోసా వచ్చింది, డిగ్రీలోకి వచ్చాడు.
ఇక్కడ మా వాళ్ళు ఉన్నా చూడండి, మా మిస్సెస్ ఈవిడే.
అదే
వాళ్ళు కంకిపాడు వెళ్ళటానికి తోడు కావాలి, ఒక 5 కిలోమీటర్ వెళ్ళటానికి కూడా తోడు ఉండాలి. మీరు షిరిడి వెళ్ళిపోతున్నారు హ్యాపీ ఈ వయసులో కూడా కదా.
మొన్న నెల మంగళవారం వాళ్ళు వచ్చారు చెల్లి, నెల అయింది.
నెల అయిందా?
వాళ్ళతో నేను రాలే, నేను రాలేని చెప్పి
Very good. ఇది ఐదోసారా? ఇదే నాలుగోసారా మీరు షిరిడి?
ఇది మూడోసారి.
మూడోసారా? Very good.
ఇంకా 2 సార్లు వస్తా ఎప్పుడన్నా కానీ, ఇంకా 2 సార్లు వస్తా.
ఇంకా 2 సార్లు వెళ్ళాలా? వెరీ గుడ్ మామగారు.
ఇప్పుడు నేను ఇంటికి వెళ్తాను కదా, హైదరాబాద్లో దిగుతా. అల్లుడు కెనడా నుంచి
కెనడా నుంచి వచ్చారు.
వచ్చాడు. ఆ అమ్మాయి వెళ్తాడు,
అల్లుడు గారా? అల్లుడు గారా కొడుకా కెనడా?
కొడుకు కాదు, కెనడా అల్లుడే.
అల్లుడు కెనడా. ఓకే.
అయితే ఆ అమ్మాయి వచ్చాడు హైదరాబాద్.
అబ్బాయి తప్పకుండా బాబా భక్తుడే.
బాబా భక్తులా? Very good.
చాలా బాగా బాగా అబ్బాయి అంటాడు, రమ్మంటే మళ్ళీ వెళ్తాం.
అదేలే, వెళ్ళండి. కాకపోతే మీ ఓపిక చాలా ఇది, మీరు చాలా ఓపికగా చక్కగా వెళ్తున్నారు అంటున్నా. మామగారు చేకండి నాన్న.
మా అమ్మ బుక్కులు పట్టు హాయ్ మా అమ్మ.
ఒక ముద్దు ఇవ్వు, ఒక ముద్దు ఇవ్వు మామగారికి. చిన్న లేదు చూడు, కాదు కాదు కాదు. అరే నాన్న ఇదిగో, ఏ రాముడు శ్రీరాముడు వారు కదా మీరు. గారికి ముద్దు ఇవ్వు నాన్న, అందరు నవ్వుతున్నారు. కోకమ్మాయికి ముద్దు. మళ్ళీ ఇంకోసారి ఇటుసారి ఇటుసారి కాదు నాన్న. ఏ హరి ఆగు ఆగు ఆగు. వామ్మో అంటున్నారు మామగారు. ఒకసారి ఇటు వైపు ఇలా ఇటువైపు ఇవ్వు, స్లోగా పెట్టు మామగారు కదా. Very good. చిన్న ముద్దు ఇవ్వు, ముద్దు ఇవ్వలేదంట, ఇక్కడ ఇవ్వు మామగారికి, ఇక్కడ ముద్దు. వెరీ గుడ్ నాన్న. సెకండ్ ఇవ్వు, సెకండ్ కొద్దిగా చిన్నగా ఇవ్వు, మామగారు కదా భయపడుతున్నారు చూడు. చక్కగా సెకండ్ మామగారు. Very good. మామగారు ఇంటర్వ్యూ బాగుంది ఇవాళ.
ఇప్పుడే నెట్ వస్తున్నాను. నన్ను ఆడ చూడలేస్తున్నారు వీళ్ళిద్దరు అసలు.
ఇద్దరిద్దరే సరిపోయారు.
తగిలిద్దిరా తగిలిద్దిరా.
హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పారు.
రైలు ఆలస్యం అవుతుందని.
Hi friends.
దగ్గరికి.